డబుల్ ఇంజిన్ సర్కార్ వైపు ఏమైనా అడుగులు వేసే అవకాశం ఉంది? ఎందుకంటే కేంద్రంలో బీజేపీ సుస్థిరంగా ఇంకొక 4.5 సంవత్సరం పాలించే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు మరొకసారి ఆపును గెలిపించుకోవడం వల్ల మాకు లబ్ధి ఏంటి అని ఆలోచించుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, కరెక్ట్ ప్రశ్న అడిగారు. 2020లో మనం మాట్లాడుకుంటే అంతకుముందు అక్కడ 2019లో కేంద్రంలో బీజేపీ గెలిచింది. కానీ 2020లో మాత్రం ప్రజలు ఎవరిని గెలిపించారు?
ఆమ్ ఆద్మీ పార్టీ.
ఒకసారి చూశారు, 2013లో చూశారు, ఇప్పుడు 2020లో చూశారు. రెండుసార్లు చూసిన ప్రజలు మూడోసారి దాన్ని చూడరు. ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో బీజేపీ ఉండి మనకు కూడా అంటే అసెంబ్లీలో కూడా బీజేపీ ఉంటే ఏం జరుగుద్ది, ఏం మార్పు వస్తుంది ఈక్వేషన్స్ ప్రజలు కొంత అంటే ఎడ్యుకేటెడ్ ఓటర్స్ కొంత ఆలోచనలో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఒక్కసారి మార్పు, సేమ్ మార్పు చూద్దాం అని ఒక ఆలోచన. ఎందుకంటే రాజ్యాంగ ప్రకారం ఢిల్లీలో ఎలక్షన్స్ జరిగిన తర్వాత నుంచి ఒకే ఒక్కసారి బీజేపీకి ఛాన్స్ ఇచ్చడం జరిగింది. తర్వాత Congress, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ చూసాం. మళ్ళీ ఒకసారి బీజేపీకి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో అక్కడ ప్రజల్లో కొంత మార్పు అనేది జరిగింది. అండ్ ఇంకొకటి, సుమారు 258 విలేజ్లు, రూరల్ విలేజెస్ ఉంటాయి ఇక్కడ ఢిల్లీలో. ఈ రూరల్ విలేజెస్లో మాత్రం స్పెషల్గా చెప్పాలంటే ఈ బిలో మిడిల్ క్లాస్ ఓటర్స్లలో ఆమ్ ఆద్మీ పార్టీకి కొంచెం బలంగా ఉంది,
ఓకే,
కొంచెం బలంగా ఉంది. అలా అని ఓటర్స్ని అంటే సరే గెలుపుని నిర్దేశించే దిశగా అయితే అక్కడ పూర్తిగా ప్రభావం లేదు.
లేదు,
బట్ ప్రజల్లో అంటే బిలో మిడిల్ క్లాస్ ప్రజల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్కి ఇంకా ఎక్కువ స్కోపు ఉంది.
ఉంది, కానీ వేవ్ అయితే మాత్రం బీజేపీకి నడుస్తుంది.
వేవ్ బీజేపీకి నడుస్తుంది, కొంచెం స్లైట్, ఎక్కువ లేదు, స్లైట్ వేవ్ నేను చెప్తుంది.
సో ఈ ఓవరాల్గా ఈ ఢిల్లీ పరిణామాలు కనుక చూస్తే Congress పార్టీ యొక్క ఇంపాక్ట్ ఏంటి?
అసలు Congress పార్టీ అనేది గతంలో ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేసి ఆమ్ ఆద్మీ పార్టీ గెలిపించిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న చూస్తే ఓట్ షేర్ కూడా ఎంత చూడండి, ఒక సెంట్రల్ ఢిల్లీ, సౌత్ వెస్ట్ ఢిల్లీ మినహాయించి Congress పార్టీకి బలంగా ఎక్కడ కూడా మనకు గ్రాఫ్ కనిపించలే. ఎవరిని అడిగినా ఎవరికి ఓటేస్తారు అంటే అక్కడ ప్రజల్లో ఉందంటే అంటే ఆప్ అంటారు, లేకపోతే బీజేపీ అంటారు, మోడీ అంటారు. ఈ రెండే పేర్లు వినపడుతున్నాయి తప్ప మూడో పేరు అనేది తక్కువ, లైట్గా Congress ఎఫెక్ట్ అనేది అక్కడ లేదు. అది మాక్సిమం 14 to 15% మనం చెప్పా కదా, 14-15% ఓట్ షేర్ ఉంటే ఎక్కువ అంతే
సో ఇప్పుడు Congress పార్టీ బరిలో కొంచెం సీరియస్ గా వర్క్ చేస్తే అది బీజేపీకి అడ్వాంటేజా, ఆమ్ ఆద్మీకి అడ్వాంటేజా?
ఆమ్ ఆద్మీకి.
ఆమ్ ఆద్మీకి అడ్వాంటేజా?
అప్పుడు Congress పార్టీకి బీజేపీతో పెద్ద సారీ ఆమ్ ఆద్మీ పార్టీతో పెద్ద వైరం ఉండదు.
ఎట్లా?
రెండు నేషనల్ పార్టీస్లో Congress పార్టీకి ఉన్న యాంటీ కాస్త బీజేపీ మీదనే ఉంటుంది. వాళ్ళు ఎక్కువ ఆ ఓట్ బ్యాంక్ను చీల్చే ఉద్దేశంలోనే ఉంటారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీని చీల్చే ఉద్దేశంలో లేరు. ఇప్పటికి కూడా ఇండైరెక్ట్గా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నట్లే వాళ్ళు. డైరెక్ట్గా ప్రత్యక్షంగా రాజకీయాల్లో అంటే ప్రత్యక్షంగా విడివిడిగా పోటీ చేస్తున్నా పరోక్షంగా బీజేపీ రావద్దనే ఉంది అక్కడ.
కానీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ప్రకటించాయి, అందరూ కూడా అరవింద్ కేజ్రీవాల్కి సపోర్ట్ చేస్తున్నారు.
అవును,
సో ఇప్పుడు వాళ్ళ సపోర్ట్ ఏమన్నా ఉపయోగపడుతుందా, లేదంటే వాళ్ళ ఇంపాక్ట్ ఏమి ఉండే అవకాశం లేదా?
అంటే డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ. వాళ్ళు అంటే లోకల్ మనం ఏమంటాం చిన్న సారీ ఇండియా కూటమిలో ఉన్న మిగిలిన పార్టీలన్నీ కూడా ప్రతి పార్టీకి కూడా 1%, 2% ఓట్ షేర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఆ కార్యకర్తల బలం ఉంటుంది. అండ్ కమ్యూనిటీ బేసిక్గా చెప్పాలంటే క్యాస్ట్ ఈక్వేషన్, ఈ క్యాస్ట్ ఈక్వేషన్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఎక్కువ ఉపయోగపడే అవకాశం ఉంది. అండ్ మైనారిటీ ఓటర్లు ఇక్కడ స్పెషల్గా చెప్పాలంటే గెలుపుని, ఏ పార్టీ గెలుపుని డిసైడ్ చేయబోతున్నారు. ఇక్కడ మైనారిటీ ఓటర్స్కి వచ్చేసరికి ఏంటంటే ఎన్డీఏ కూటమికి కొంచెం యాంటీగా ఉన్నారు. ఎందుకు? వాళ్ళ గతం నుంచి కూడా కొంచెం ప్రత్యక్ష విరోధుల్లాగా ఉన్నారు. కానీ ఇప్పుడు మైనారిటీ ఓటర్స్ అందరూ కూడా అటు Congress ఓటేయాలా ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేయాలన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ ఇక్కడ ఇండైరెక్ట్గా మీరు అన్నట్టు ఇందాక ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయి అన్నప్పుడు 100% అయితే ఎట్లాగో Congress పార్టీ గెలిచేది లేదు ఇక్కడ. కాబట్టి అది ప్రజలు ఆల్రెడీ లిటరల్గా డిసైడ్ అయిపోయారు, పోటీ ఇన్ బిట్వీన్ యాప్ అండ్ BJP అని.
అది డిసైడ్,
అప్పుడు ఏమవుతుంది, Congress పార్టీ సారీ మైనార్టీ ఓటర్లు మేజర్ 60 to 70% యాప్కు ఓటేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయినప్పటికీ అవి ఎన్ని స్థానాలు ఉన్నాయి అనేది ఇక్కడ చర్చ.
కానీ ఇక్కడ మీరు అన్నారు ఇందాక ఆల్రెడీ ప్రజలు లిటరల్గా డిసైడ్ అయిపోయారు Congress గెలిచే అవకాశాలు లేదు అని చెప్పేసి. కానీ ఇప్పుడు దాదాపు 25 నుంచి 30 మంది స్టార్ క్యాంపెయినర్లని అనౌన్స్ చేసి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, డికే శివకుమార్ లాంటి వాళ్ళు, ఇట్లా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న వాళ్ళు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, లేదంటే మల్లికార్జున్ ఖర్గే, ఇంతమంది Congress పార్టీ హేమా హేమీలు కనుక రంగంలో దిగితే పెద్దగా చేంజెస్ కానీ మార్పులు చేర్పులు ఇంపాక్ట్ ఉండే అవకాశం ఏం కనపడదా? ఎందుకంటే ఇండియా కూటమి పార్టీలు సపోర్ట్ చేస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి ఎడ్జ్ కనిపించినప్పుడు వీళ్ళందరి ప్రచారం Congress పార్టీకి బెనిఫిట్ అయ్యే అవకాశం లేదా?
డెఫినెట్లీ మీరు కరెక్టే మీరు అనేది. ఒక సైడ్ తెలంగాణ సైడ్ మహారాష్ట్రలో కూడా Congress లో స్టార్ క్యాంపెయినర్స్ అందరూ కూడా మహారాష్ట్రలో ప్రచారం చేశారు.
అవును,
ఎక్కడైతే స్టార్ క్యాంపెయినర్స్ ప్రచారం చేశారో ఆ నియోజకవర్గాల్లో అన్నింటిలో Congress ఓడిపోయిన చూసింది. యాక్చువల్గా మహారాష్ట్రలో Congress గెలవాల్సిన స్టేట్ అది, కానీ గ్రాఫ్ అంతా మారిపోయింది. ఎన్డీఏ కూడా స్టార్ క్యాంపెయినర్స్ని పెట్టబోతుంది. పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ మహారాష్ట్రలో చూస్తే ఆయన ఎన్ని కాన్స్టిట్యున్సీలో క్యాంపెయిన్ చేసాడు, అన్ని గెలవడం జరిగింది.
Strike rate correct 100%.
strike rate ఆంధ్రాలో స్ట్రైక్ రేట్ 100%, పోటీ క్యాంపెయిన్ చేసిన కాడ స్ట్రైక్ రేట్ 100% ఢిల్లీలో కూడా క్యాంపెయినర్గా వాడతారు. Not only power star, ఇంకా ఆటోమేటిక్గా చూస్తుంటే అమిత్ షా, జేపీ నడ్డా లాంటి పెద్ద హేమహేమీలు, బిఎల్ సంతోష్ లాంటి వాళ్ళు, Narendra Modi special star campaigner, వీళ్ళందరూ ఆల్ టుగెదర్ కలిస్తే ఏంటంటే అక్కడ స్టార్ క్యాంపెయినింగ్ అనేది ఒక ప్రజల్ని గుంపుగా చేర్చడం వరకు సరిపోతుంది, కానీ ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చడానికి అయితే సరిపోదు. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోతున్నారు.